చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి పార్సల్ పై ఈ ప్యాకింగ్ను కట్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ బ్లేడ్ సహాయంతో కట్ చేసిన తర్వాత నేను ఆ ప్యాకింగ్ను తీసివేయడం జరిగింది. ఇక్కడ మరొక ప్లాస్టిక్ కవర్తో చుట్టబడి ఉంది. ఈ ప్యాకింగ్ను కూడా నేను ఇప్పుడు తీయడం జరిగింది మిత్రులారా. ఈ బాటిల్ ఫుల్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. ఈ వీడియోను స్కిప్ చేయకండి, వీడియోను చివరి వరకు చూడండి రైతు మిత్రులారా. Anshul Liquid Magic, a liquid foliar spray, multi micronutrients fertilizer for all crops అని రాయబడి ఉంది. ఇది అన్షుల్ కంపెనీ లిక్విడ్ మ్యాజిక్ అనేది. ఇది దీంట్లో ఉండేది ఏంటంటే మల్టీ మైక్రో న్యూట్రియంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు అనేటివి ఉండడం జరుగుతుంది. ఇది ఫోలియర్ స్ప్రే అంటే స్ప్రే చేయడానికి ఉపయోగకరమైనది. ఇది 500 ఎంఎల్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 270 రూపాయలు ఉంది. ఇది అన్షుల్ అగ్రో కెమికల్స్ వారిది లిక్విడ్ మ్యాజిక్. ఇది సూక్ష్మ పోషకాలను కలిగి ఉంటుంది. ఇది అర లీటర్ బాటిల్ మనకు 270 రూపాయల ఎంఆర్పిగా ఉంది. ఇక్కడ రెసిస్టెంట్ ఫంగల్ అంటే ఫంగల్ డిజీజెస్ను తట్టుకోవడానికి, అదే బ్యాక్టీరియా డిజీజ్ను తట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఇంక్రీస్ ఇక్కడ ఫ్లవర్స్ అంటే పూత కాత అన్నిటినీ కూడా అధిక దిగుబడి కూడా రావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది మొక్క కావాల్సినటువంటి ఎన్పికే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో కూడా కలుపుకొని వాటికి ఆహారాన్ని అందించవచ్చు దీంతో. తర్వాత చూడండి మిత్రులారా, ఇది ముఖ్యంగా మనకు పంటలలో ఉన్నటువంటి డెఫిషియన్సీ అంటే ఇది సూక్ష్మ పోషకాల లోపాలను సవరిస్తుంది. ఈ అర లీటర్ బాటిల్ ఒక ఎకరాన్ కొరకు సరిపోతుంది రైతు మిత్రులారా. ఫస్ట్ స్ప్రే వచ్చేసి నెల తర్వాత చేయాలా, 30 రోజుల తర్వాత. మరియు సెకండ్ స్ప్రే వచ్చేసి ఫస్ట్ స్ప్రే చేసిన 25 రోజుల తర్వాత సెకండ్ స్ప్రే వేయాలి. థర్డ్ స్ప్రే కూడా మళ్ళీ 25 రోజుల తర్వాత వేయాలి. ఇక్కడ జింక్ వచ్చేసి 3%, ఐరన్ వచ్చేసి 2% ఉంటుంది. తర్వాత మాంగనీస్ వచ్చేసి 1% ఉంటుంది. బోరాన్ వచ్చేసి 0.50%గా ఉంటుంది. ఇలా ముఖ్యంగా జింకు, ఐరన్, మాంగనీస్, బోరాన్ మొక్కకు కావలసినటువంటి సూక్ష్మ పోషకాలైనటువంటి ఐరన్, జింకు, మాంగనీస్, బోరాన్ అనేటివి ఉంటాయి. ఇవి అన్ని రకాల పంటలలో కూడా ఉపయోగించవచ్చు. ఫర్ ఆల్ క్రాప్స్ అని రాయబడి ఉంది. మిక్స్ మల్టీ మైక్రో న్యూట్రియంట్స్ అని రాయబడి ఉంది. అన్ని రకాల పంటలలో సూక్ష్మ లోప సవరణ కొరకు ఉపయోగించబడుతుంది. ఇది అర లీటర్ బాటిల్. దీని యొక్క MRP 270 రూపాయలుగా ఉంది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.